STUDIO4NEWS కి స్వాగతం. గౌరవనీయులు రాష్ట్ర మంత్రివర్యులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు, శ్రీపాద ట్రస్ట్ చైర్మన్ శ్రీనుబాబు ఆదేశాల మేరకు యూత్ కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కమాన్పూర్ మండల యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో అధ్యక్షులు రబల్ రాజ్కుమార్ ఆధ్వర్యంలో జూలపల్లి గ్రామంలో ఆదర్శ నగర్ కు చెందినటువంటి నిరుపేద కుటుంబానికి నిత్యావసర వస్తువులు పంపిణీ, అదేవిధంగా మొక్కలను నాటడం జరిగింది. మండల యూత్ ప్రెసిడెంట్ రెబల్ రాజ్ మాట్లాడుతూ స్వర్గీయులు రాజీవ్ గాంధీ మరియు శ్రీపాదరావు వారి ఆశయాలను, ఆలోచన విధానాలను యూత్ ఆధ్వర్యంలో ముందుకు తీసుకువెళ్లాలని అధ్యక్షులు కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా యూత్ ప్రెసిడెంట్ జమినీ గౌడ్ మరియు యూత్ నాయకులు పాల్గొన్నారు.
కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, యూత్ కాంగ్రెస్ ఫౌండేషన్ డే సందర్భంగా గౌరవ మంత్రివర్యులు శ్రీధర్బాబు ఆదేశాల మేరకు మరియు మన యువ నాయకుడు శ్రీనుబాబు గారి ఆదేశాల మేరకు సేవా కార్యక్రమం చేయాలని ఒక ముఖ్య కార్యక్రమం చేయడం జరుగుతుంది. యూత్ కాంగ్రెస్ అంటే చెట్ల పెంపకం మరియు గృహహింస జరగకుండా అడ్డుకోవడం, కుటుంబ నియంత్రణ, అటువంటి మంచి మంచి కార్యక్రమాలు ఆనాడు రాజీవ్ గాంధీ హయాంలో చేశారు. సో మనం కూడా మన యువత, యూత్ కాంగ్రెస్ ప్రతి ఒక్కరూ ఇలాంటి కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై శ్రీధర్ బాబు, జై శ్రీనుబాబు.